ఈ రోజుల్లో విడాకులనేవి మామూలైపోయాయి. కానీ సెలబ్రిటీల విడాకులు తీసుకున్నారంటేనే ఏమైందో తెలుసుకోవాలని జనాలు ఉత్సుకత ప్రదర్శిస్తారు. తాజాగా ఓ తెలుగు బుల్లితెర నటి అదే బాట పట్టింది. సీరియల్ నటి శిరీష భర్త నవీన్తో విడిపోయినట్లు వెల్లడించింది. నా అభిమానులకు, శ్రేయోభిలాషులకు ఓ ముఖ్యమైన విషయం చెప్పాలనుకుంటున్నాను. నేను, నవీన్ భార్యాభర్తల బంధాన్ని తెంచేసుకున్నాం. మా నియంత్రణలో లేని కొన్ని పరిస్థితుల వల్ల ఇద్దరం విడిపోయాము. ఈ క్లిష్ట పరిస్థితుల్లో మమ్మల్ని అర్థం చేసుకుని మా నిర్ణయాన్ని గౌరవిస్తారని ఆశిస్తున్నాం. వీలైతే సపోర్ట్ చేయండి, కానీ విమర్శించకండి. నవీన్పై నాకు ఇప్పటికీ గౌరవం ఉంది. నేను ఒక సెలబ్రిటీ అయినందున ఈ విషయం మీతో చెప్పడం అవసరం అనిపించి దీన్ని షేర్ చేస్తున్నాను. అర్థం చేసుకున్నందుకు thank you అని ఇన్స్టాగ్రామ్లో ఓ పోస్ట్ షేర్ చేసింది. కాగా శిరీష అచ్చ తెలుగు అమ్మాయి. రాజన్న సిరిసిల్ల జిల్లాలో పుట్టి పెరిగిన ఈమెకు ఇద్దరు అక్కా చెల్లెళ్ళు ఉండగా వీరు కూడా సీరియల్స్లో నటించారు. కానీ శిరీష మాత్రం అక్కలను మించి క్రేజ్ అందుకుంది. మొగిలి రేకులు సీరియల్తో బాగా పాపులర్ అయ్యింది. స్వాతి చినుకులు, రాములమ్మ, మనసు మమత, చెల్లెలు కాపురం ఇలా అనేక సీరియల్స్లో నటించింది.